ఏమన్నా దానం చేయి నాయనా.
నా ఏం లేదన్న.
నీ దగ్గర?
లేదమ్మా.
సెల్లని నిండు ఒకటి.
ఏం లేదులే అన్న.
ఏమన్నా ఉంటే ఈయన?
ఏం లేదు, పోయిరా పో స్వామి.
ఈయన ఏమన్నా ఒక ఐదో పదో.
యాడ్ నుంచి ఎతకొస్తావా?
ఏమన్నా దానం చేయనా?
ఏమి?
ఏమన్నా దానం చేయనా?
కూర్చో. నెలకి ఎంత సంపాదిస్తావు నువ్వు?
ఏదో ఎంత సంపాదిస్తాలేనా?
అట్లా కాదు, క్లారిటీగా చెప్పు, నీ మాట్లాడాలా నేను నీతో, అందుకోసం.
అందుక?
ఆ.
50,000 గ్యారెంటీనా?
50,000?
అవునా.
పండగలు పబ్బాలకి?
ఓ 10,000 వస్తుంది అదనంగా.
60,000. నా జీతం ఎంతో తెలుసా?
తెల్లనా?
నెలకి 20,000. ఆ 20,000లో ఇంటి బాడిగ ఎంత? కనీసం 7,000 లేనిది యా ఇండ్లు రావడం లే. 20,000లో 7,000 పోతే ఇంకెంత మిగిలింది?
13,000 అన్న.
13,000. ఇంటి సరుకులు, పాలు, డిష్ ఇవన్నిటికీ 3,000 తీసేసి.
10,000 ఉంటుందన్న.
10,000 ఉండే. మొన్ననే బండి తీసుకున్నా, కంత 5,000 కట్టల్లా.
ఇంకా 5,000 ఉందన్న ఇంకా నీ దగ్గర.
ఎంత మిగిలా? 5,000 ఉంది కదా. నెలకి పెట్రోల్ ఖర్చులకి తీసేసే ఓ 2,000.
ఇంకో 3,000 ఉందన్న.
ఆ?
ఇంకా 3,000 ఉంది.
ఆ 3,000లో నాకు మన కొడుకు పుట్టినాడు, వానికి స్కూల్ ఫీజుకి, పుస్తకాలకి, దానికి దీనికి సరిపోతుంది. ఇప్పుడు నా దగ్గర ఏందుంది?
జీరో అన్న, గుండు సున్నా.
నేను పొద్దున్నుంచి టిఫిన్ కూడా చేయలే, ఇట్లే కూర్చున్నా. నువ్వే ఏమన్నా 50 100 ఇస్తే గినక టిఫిన్ చేసి పోతా. అది నా పరిస్థితినా.
నువ్వు చూసే పెద్ద సావుకారు మాదిరి ఉండవు, నువ్వేమన్నీ తప్పుడు కూతలు కూస్తున్నావా ఏమన్నా?
కాదన్నా, అబద్ధాలు చెప్పే అవసరం నాకేందుంది? నాకెవరు టిఫిన్ పెట్టే వాళ్ళు లేక, బండిలో పెట్రోల్ లేక, ఏం చేయాలో దిక్కు తెలియక ఇక్కడ కూర్చున్నా నేను. ఏదో టయానికి వచ్చినావు, 100 రూపాయలు ఇచ్చిపోనా, ఓ 50 రూపాయలు పెట్రోల్ ఇప్పించుకుంటాను, ఓ పూట ఏందో రెండు ఇడ్లీలన్నా తినేసి పోతాను. ఇన్నా.
ఊరికే నాకు టైం వేస్ట్, నీ అట్లా ఉన్న అడుక్కుండే కన్నా ఇంకో నలుగురిని అడుక్కుంటే 400 వచ్చు.
కాదు నా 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 కూర్చో. కాదన్నా.
ఏ, అదే.
నా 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 నా, కాదు, 50నా? వారే నీ పాసు కదా. ఏంది మనిషి 50 కూడా ఇవ్వకుండా పోతున్నాడు. అదే పనిగా నేను ఎట్లా అడుక్కోలేను, కనీసం ఆయన నన్ను అడిగితే ఏమైనా ఇస్తాడేమో అనుకుంటే ఆయన కూడా ఇవ్వకుండా పోయినే. ఏందబ్బా ఇది పరిస్థితి? ఈ ఉద్యోగం చేసుకునే దానికంటే ఈయన మాదిరి నేను కూడా అడుక్కుండేదే మేలు. నెలకి 50 రోజులు సంపాదిస్తాడంట. మంచి ఉద్యోగమేనప్ప. నేనెందుకు ఇట్లా ఉద్యోగంలో పడినాను నేను.